డిక్లైన్ ఇన్ జిఎస్డిపి మీరు ఒకసారి చూస్తే thirteen point five percent, ten point nine percent all India, ఇక్కడ టెన్ పాయింట్ త్రీ టూ, ఇక్కడ పది, ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదహైదు పాయింట్ తొమ్మిది మూడు లక్షల రూపాయలు G S D P twelve point zero two, ఇది తొమ్మిది పాయింట్ ఎనిమిది. ఇక్కడ ఈ number three point two percent difference పద్నాలుగు పంతొమ్మిదికి, పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి. దీనివల్ల ఏం జరిగిందని మీరు ఆలోచిస్తే the state lost seven lakh crores G S D P because of reduced growth rate. అదే తెలుగుదేశం ఉంటే పద్నాలుగు వేలు ఇరవై ఒక్క వేలు అయ్యేది. దీనివల్ల దగ్గర దగ్గర మీరు చూస్తే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ తగ్గిపోయింది. దానివల్ల డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది. ఆ డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్లు వచ్చి అప్పులు చేసడం తగ్గించుకునేవాళ్ళం. డబ్బులు లేవు కాబట్టి వీళ్ళు ఏం చేశారు, ట్వెల్వ్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో బారో చేశారు. ఇప్పుడు నాకు అదొక పెద్ద ప్రాబ్లం, డెట్ సర్వీసింగ్ ఇది బిగ్ ప్రాబ్లం, crisis. Now I I'm going for rescheduling. మొత్తం కొంతమందికి పే చేయడం, నెగోషియేట్ చేయడం, రేపు మార్చికి అది సెపరేట్గా నేను ప్రజెంట్ చేస్తా. దానికి ఒక పక్కన అన్ని ప్రయత్నాలు చేస్తున్నానంటే మొత్తం డెట్ రీషెడ్యూల్ చేయాలి, లేకుంటే వాళ్ళతో నెగోషియేషన్ చేయాలి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించుకోవాలి. ఎప్పుడు కూడా బ్రాండ్ తగ్గినప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరిగిపోతూ ఉంటుంది, నమ్మకాలు ఉండవు. ఒక ప్రైవేట్ వ్యక్తి కానీ ఇండస్ట్రీ కానీ గవర్నమెంట్ కానీ అది జరిగింది. దీనివల్ల ఎంత నష్టపోయామంటే రెవెన్యూ జిఎస్టిపి సిఏజిఆర్ చూస్తే చాలా వ్యత్యాసం వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడిప్పుడు ఆ లాస్ట్ ఆపర్చునిటీని కవర్ చేసుకునే పరిస్థితికి వస్తున్నాం.